బైబిల్ ప్రకారం యేసు దేవుడా?
దేవుడనా?
మరి యెహోవా ఎవరు?
ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనం చదువు.
ఒకసారి ఓపెన్ చేయండి బైబిల్ ఓపెన్ చేయండి.
మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో శయనించి తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించను. కానీ ఆమె ఎప్పుడు శయనించను, ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
శభాష్.
నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షరసం త్రాగించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో శయనించము, అలాగున మన తండ్రి వలన మనం సంతానం కలిగజేసుకుందామని చెప్పాను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించను. ఆమె ఎప్పుడు శయనించను, ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
రైట్.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులేరి.
ఐరి సువార్త అంటున్నారు, యేసు ప్రభు నిజమైన దేవుడు అంటున్నారు.
క్రిస్టియానిటీకి వచ్చేసి
ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు శయనించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్టా?
అతను ఎందుకంటే అతను చేసిన పాపమును చూపిస్తున్నారు కాబట్టి ఇది పాపమనే చెప్తుంది బైబిల్.
సువార్త ప్రకటిస్తున్నప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలా?
నేను చదివాను, ఖురాన్ చదివాను కదా.
అదో చెత్త పుస్తకం, దాన్ని వేసుకుని వచ్చి మీరు ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నారు.
మీ బైబిల్ దగ్గర ఉంది కదా చెప్పింది.
ఏంటిది?
యేసు దేవుడా? ఇప్పుడు యేసు దేవుడు కదా?
ఏం సువార్త?
అవునా?
బైబిల్ ప్రకారం యేసు దేవుడా?
దేవుడేనా?
మరి యెహోవా ఎవరు?
యేసుక్రీస్తు, తర్వాత యెహోవా దేవుడు ఉందనా?
బైబిల్ ఉందా మీ దగ్గర? ఒకసారి తీయండి.
ఒక రిఫరెన్స్ చెప్తాను చూస్తావా?
చెప్పండి.
లేదా తీయండి తీయండి. మీరు బైబిల్ మొత్తం చదివారా? బైబిల్ మొత్తం చదివారా మీరు?
మొత్తం
సరే ఒకసారి తీయండి. నేను అడిగిన దానికి ఒకదాన్ని నాకు రెఫరెన్స్ ఇవ్వండి, నాకు ఒకదానికి చెప్పండి చెప్తా.
చెప్పండి.
బైబిల్ తీయండి ఒకసారి.
చెప్పనా?
బైబిల్ తీయండి.
ఆది కాండము
నేను వేరే వాళ్ళకంటే బైబిల్ ఉన్నదే కదా అడుగుతుంది.
తీ ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనం చదువు.
ఒకసారి ఓపెన్ చేయండి బైబిల్ ఓపెన్ చేయండి.
చెప్పనా?
నేను ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను.
ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము
ఆది కూడా పంతొమ్మిదో అధ్యాయం తీయండి.
అనా?
పంతొమ్మిదో అధ్యాయము
ఆది కాండం పంతొమ్మిదో అధ్యాయం.
ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వచనాలు చదవండి.
ఇక్కడ ఇక్కడ అక్కడే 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 ఇంత అవసరం లేదు, నాకు కనబడుతుంది, జస్ట్ చూడగానే చెప్పేస్తాను. ఇక్కడ ఉంటుంది ముప్పై ఒకటి పంతొమ్మిది చూడండి,
పంతొమ్మిది
పంతొమ్మిది అధ్యాయమే కదా.
ముప్పై ఒకటి.
ఏముంది?
అట్లుండగా అక్క తన చెల్లితో తన తండ్రి అన్నా
ఏదేది మళ్ళీ కొంచెం గట్టి చదవండి.
ముప్పై నుంచి ముప్పై ఏముంది? ముప్పై ముప్పై చెప్పండి.
అనా
ముప్పైలో ఏముంది? ముప్పై వాక్యం ఏముంది?
లోతు సోయారులో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమారులతో కూడా సోయారు నుండి పోయి ఆ పర్వతంలో నివసించెను. అతడు అతడును అతని ఇద్దరు కుమార్తెలను ఒక గుహలో నివసించిరి.
ఓకే.
అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనతో పోవుటకు లోకంలో ఏ పురుషుడు లేడు. మన తండ్రికి ద్రాక్షరసం త్రాగించి అతనితో శయనించి మన తండ్రి వలన సంతానం కలుగజేసుకున్న రమ్మని చెప్పెను.
మీరు కూడా రండి సార్, రండి మీరు కూడా రండి.
ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం త్రాగించి తర్వాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో శయనించను. కానీ ఆమె ఎప్పుడు శయనించను, ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
శభాష్. ఇంకా
మరునాడు అక్క తన చెల్లిని చూచి, నిన్న రాత్రి నా తండ్రితో నేను శయనించి తిని, ఈ రాత్రి అతనికి ద్రాక్షారసం త్రాగించిన తర్వాత నీ లోపలికి వెళ్ళి అతనితో శయనించము. అలా అలాగున మన తండ్రి వలన మనం సంతానం కలిగజేసుకుందామని చెప్పాను. ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షారసం త్రాగించి అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో శయనించను. ఆమె ఎప్పుడు శయనించను, ఎప్పుడు లేచిపోయానో అతనికి తెలియదు.
రైట్.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తన తండ్రి వలన గర్భవతులేరి.
ఐరి
వారిలో పెద్దది కుమారుని కని వానికి మోయాబు అని పేరు పెట్టెను.
అమ్మోనీయులు మోయాబీయులు,
పెట్టెను,
అతడు నేటి వరకు మోయాబీలకు మూలపురుషుడిగా ఎంచబడును.
ఎంచబడను,
ఇంకొకరు అమ్మోనీయులు అనుకుంటారు.
చిన్నది కూడా కుమారుని కని
కనెను,
ఆయన అమ్మోనీయులకు మూల పురుషుడు.
వానికి బెన్నమి అని పేరు పెట్టెను.
పెట్టెను.
అతడు నేటి వరకు అమోనీయులకు మూల పురుషుడిగా ఎంచబడెను. అక్కడ నుండి అబ్రహాం దక్షిణ దేశంలోకి తరలిపోయి
సార్ చాలు చాలు.
చాలు చాలు చాలు. ఇప్పుడు నీకేం అర్థమైంది ఈ రెఫరెన్స్ నుంచి?
ఈ రెఫరెన్స్ నేను ఈ రెఫరెన్స్ నేను ముగ్గురు పాస్టర్లు అడిగాను, ముగ్గురు దానికి నాకు ఆన్సర్ ఇవ్వలేక వెళ్ళిపోయినారు.
మీరు వచ్చారు కదా, సువార్త అంటున్నారు, యేసు ప్రభు నిజమైన దేవుడు అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు క్రిస్టియానిటీకి వచ్చేసి
మళ్ళీ ఆ గ్రంథం ప్రకారము ఒక తండ్రితో ఇద్దరు కూతుర్లు శయనించి వారి ద్వారా వంశాన్ని వృద్ధి చేయడం కరెక్టా?
అమ్మోనీయులకు మూల పురుషుడు, మొహబీలకు మూల పురుషుడు.
అది మనుషు వాళ్ళు మనుషులన్నా, వాళ్ళు దేవుళ్ళు కాదు, మనుషులమే.
మనం కూడా మనుషులే కదా, మరి మనం మనకి మానవ సంబంధాలు ఉన్నాయి కదా, వాయు వరుసలు ఉన్నాయి కదా,
మరి వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళ వాళ్ళు చేసిన తప్పుకు దీంట్లో బైబిల్లో కూడా ఉంది. అతని అనుసారి అతని అత ఆ విధంగా ఏమని చెప్పినాడు, ఆ విధంగా చేసి దుర్మార్గులు కావద్దని చెప్పేసి బైబిల్లో ఉంది.
ఏముంది? సరే అదొకటే అనుకుంటున్నావు, ఇంకా చాలా ఉన్నాయి రెఫరెన్సెస్.
అతను ఎందుకంటే అతను చేసిన పాపమును చూపిస్తున్నారు కాబట్టి ఇది పాపమనే చెప్తుంది బైబిల్.
సరే, పాపం గురించి పాపం అని ఎక్కడుంది?
ఆ పాపమునకు పాపం వల్ల వచ్చే జీతం మరణం, పాపం వల్ల వచ్చే జీతం మరణం అనా.
పాపం అని ఎక్కడుంది? అక్కడ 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 ఎక్కడ చెప్పండి, అది ఎక్కడుంది చెప్పండి నాకు.
కాదన్నా, ఇద్దరు ఇద్దరిని కంటే వాళ్ళు మూల పురుషులైనారు.
కానీ యేసు యేసుక్రీస్తు ప్రభు ఏదే ఏ ఏ వంశం నుండి వచ్చినాడు?
ఏది సరే,
ఒక్క నిమిషం. ఈ అమ్మోనీయులు ఎవరు, మొహబీలు
యూదా గోత్రం నుంచి వచ్చినాడు
ఇజ్రాయిల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా?
ఎవరు? అమ్మోనీయులు మొహబీలు ఎవరు?
అనా.
ఇజ్రాయిల్లో క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా?
అమ్మోనీయులు మొహబీలు ఎవరు?
బైబిల్ గురించి నాకు పెద్దగా తెలియదు.
మీరు చదివే అన్నారు కదండి
అవును చదివినా.
నీకంతా ఆన్సర్ ఇస్తాను.
ఇప్పుడు.
ఇప్పుడు మాకు చాలా పని ఉందన్న,
కరెక్ట్.
ఆహా, మీరు వచ్చినారు కదా, వచ్చి సువార్త ప్రకటిస్తున్నప్పుడు అడిగినప్పుడు ఆన్సర్ ఇవ్వాలా?
వచ్చినాము.
అనా మీకేమైనా సందేహాలు
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా.
సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు చెప్పాలా?
ఉంటే సరే, అవును అవును చెప్పాలి.
మా అడ్రస్ దాంట్లో ఉంది.
సువార్తే కదా ఇది,
మీకేమైనా సందేహాలు ఉంటే రండి.
హండ్రెడ్
సువార్తే కదా, చెప్పండి
సువార్తే కదా.
మీకేమైనా లేలే
మళ్ళా.
సువార్త బైబిల్ నుంచే కదా వచ్చింది.
అలా మీకేమైనా సందేహం
సువార్త బైబిల్ నుంచే, బైబిల్ నుంచే కదా చెప్పింది.
ఇజ్రాయిల్లోనే పాటిస్తలేరు క్రైస్తవ మతాన్ని, మీరు భారతదేశంలో పాటిస్తున్నారు.
నేను బైబిల్ నుంచే చెప్పింది, కొత్తగా ఏం చెప్పలేదు. నేను చదివాను, ఖురాన్ చదివాను కదా.
అదో చెత్త పుస్తకం, దాన్ని వేసుకుని వచ్చి మీరు ఇంటింటికి తిరిగి మత ప్రచారం చేస్తున్నారు.
మీ బైబిల్ కదా కానీ చెప్పింది. మీరు చదివారు లేదా బైబిల్?